సింహగిరి పున్నమి గిరి ప్రదక్షిణ సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. పరమాత్మ సర్వవ్యాపకుడు. ఈ సందేశాన్ని మనకు అందించిన వాడు సింహాచలం స్వామి. ప్రహ్లాదుణ్ణి విష్ణుభక్తిని మాన్పించలేని హిరణ్యకశిపుణ్ణి అతని సముద్రంలో పడవేయమని ఆజ్ఞాపించాడు. నీట మునిగిన భూమండలాన్ని పైకెత్తి ఉద్ధరించడానికి విష్ణువు వరాహ రూపం ధరించాడు. ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి నృసింహ రూపము ధరించాడు. ఆ రెండిటి సమన్వయ రూపంలో విష్ణువు సింహాచలంపై ఆవిర్భవించి ప్రహ్లాదుణ్ణి రక్షించాడు. నృసింహమూర్తులు 32 ఉన్నట్లు మనకు పురాణాలు చెబుతున్నాయి. ఉగ్రవీరం మహావిష్ణు అనే నృసింహ బీజాక్షరాలతో కూడిన మహామంత్రంలో 32 అక్షరాలు ఉంటాయి. సింహాచల క్షేత్రం సరిగ్గా 32 కిలోమీటర్ల వ్యాసారం కలిగి ఉంటుంది. విష్ణువు పర్వతాలకు అధిపతి. నిజానికి ప్రాచీన కాలంలో మన దేవాలయాలన్నీ పర్వతాలపైనే విలసిల్లాయి. స్వయంభుగా స్వామి వెలిసిన పర్వతాలన్నిటికీ ఆ మూలమూర్తితో సమానమైన ప్రతిపత్తి ఉంటుంది. అంటే ఆలయంలో కొలువైన మూర్తితో పాటు ఆ స్వామి వెలిసిన కొండ కూడా అంతే పవిత్రమైనదని గుర్తించాలి. సింహాచలం సింహాకారంలో ఉంటుంది. సింహాచల పర్వతానికి వ్యాస పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేస్తారు. సింహగిరిని 3 సంవత్సరాల పాటు వ్యాస పౌర్ణమి నాడు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ చేసిన ఫలం లభిస్తుందని పెద్దలు చెబుతారు. చతుర్వేద పురుషార్థాలు పొందుతామని, చక్కటి సంతానం కలుగుతుందని చెబుతారు. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ నాడు సింహాచల వరాహ లక్ష్మీ నరసింహుని నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. అప్పటి నుంచి వైశాఖం, జ్యేష్టం, ఆషాఢ మాసంలో పౌర్ణమి తిథుల్లో 4 విడతలుగా స్వామికి చందన సమర్పణ చేస్తారు. అక్షయ తృతీయ నాడు వందనం వలుపు జరిగిన తర్వాత 3 మనుగుల గంధాన్ని అంటే సుమారు 12 కిలోలు స్వామికి సమర్పిస్తారు. తర్వాత 3 దఫాలుగా మొత్తం 12 మనుగుల గంధం సమర్పణ అవుతుంది. ఈ గంధ సమర్పణ ఆషాఢ పౌర్ణమి నాటికి పూర్తవుతుంది. అంటే ఆనాటి స్వామి నిండైన పరిపూర్ణమైన ఆకారాన్ని ధరిస్తాడు. అలా పరిపూర్ణుడైన స్వామి కొలువైన కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. సింహగిరికి ప్రదక్షిణ చేసినందువల్ల అంతులేని పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. గిరి ప్రదక్షిణ, భూ ప్రదక్షిణ అనేవి తపస్సుతో సమానమైనవి. సాధారణంగా ఏకాదశి నాడు లేదా గురు పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ చేయడం ఆరంభిస్తారు.
ఆషాఢ శుద్ధ చతుర్దశి నాటి రాత్రి కొండ దిగువన ఉన్న తొలి పావంచ దగ్గర నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. కాలినడకన సింహగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి కొండపైన స్వామిని దర్శిస్తారు. గిరి ప్రదక్షిణ చేసిన భక్తులు మరునాడు ఆలయంలో ఉన్న అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలోనే ప్రదక్షిణ చేస్తారు. గురు పౌర్ణమి నాటి సింహగిరి ప్రదక్షిణలో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇదండి సింహాచలం గిరి ప్రదక్షిణ వెనుక ఉన్న కారణాలు, చెయ్యడం వల్ల కలిగే లాభాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ ఆ సింహాద్రి అప్పన్న స్వామి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ స్వస్తి.